ఫోటో ఖుషి.
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాము. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేవలం బీసీలని రాజకీయంగా పదవులకి పరిమితం చేస్తున్నారు, బీసీలని అనగదొక్కుతున్నారు, బీసీలని ఏ రకంగా అయితే ఇబ్బందులు పెడుతున్నారో నేను అన్నీ గమనించిన, నన్ను భారీ ఇబ్బందులకు గురి చేసినారు. నేను అన్నీ తెలుసుకొని వద్దు, ఈ పార్టీలో బీసీలకు న్యాయం జరగదు, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరగదు అంటే నేను చంద్రబాబు నాయుడు సార్ ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీలో కూడా చేరడం జరిగింది. మరి అదేవిధంగా కొద్ది రోజుల కిందట మా తోటకి నిప్పు అంటించి మా తోటలో దాదాపు పీవీసీ పైపులు, సర్వకట్లు, డ్రిప్ ఇరిగేషన్వి మొత్తం 3-4 లక్షల మెటీరియల్ నష్టపరిహారం చేయడం కూడా జరిగింది. మరి సింగనమల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు డిపార్ట్మెంట్ కూడా అందరూ వచ్చి ఎంక్వైరీ కూడా చూసుకొని పోవడం జరిగింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున మరి ఏగనమ్మన నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నాము. మా వాళ్ళు అంతా మా అన్నదమ్ములం కూడా మేము కూడా ఎవరు లేరు. ఉదయం 8:30 గంట సమయంలో బొమ్మన శ్రీరామరెడ్డి వాళ్ళ ఈస్ట్ నరసాపురం సర్పంచ్ గోపాల్ రెడ్డి, బాలరెడ్డి కొంతమంది అనుచరులను వేసుకొని 3 వెహికల్లో వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంట్లోకి చొరబడి దౌర్జన్యంగా బెదిరించడం జరిగింది. ఏరా నువ్వు పార్టీ మారుతావా? నువ్వు పార్టీ మారితే నీ వెనకలు ఎవరుండారా? రేపు 4వ తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత నీకు సంబంధించిన వాళ్ళ మనుషుల పైన మీ అంతు చూస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. అదేవిధంగా నా పైన కూడా తప్పుడు ఆరోపణ, మీరు డబ్బులు ఇవ్వాలా, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి నన్ను బెదిరించడం కూడా జరుగుతున్నది. నేను వాళ్ళకి ఎటువంటి డబ్బులు నాకు వాళ్ళకు ఎటువంటి సంబంధము లేదు, ఏం ఆధారాలు లేవు. ఒకరికొకరికి కలిసి స్నేహం చేసినాము, కలిసి విడిపోయినాము. నీ ఎంతకు నువ్వు ఉండు, నా ఎంతకు నువ్వు ఉండు అని చెప్పి మనం ఉన్నాం తప్ప, నేను టీడీపీకి కీలకంగా పనిచేసినాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆడ వెస్ట్ నరసాపురం పంచాయతీలో ఓటు శాతం తగ్గిపోయింది కాబట్టి వాళ్ళు నా పైన కక్ష కట్టి తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ కూడా ఆకర్షితులై ఓట్లు వేసినారనే ఉద్దేశంతోనే ఈరోజు ఉద్దేశపూర్వకంగా నా ఇంటిపైకి వచ్చి దాడి చేయడం జరిగింది. మరి మీడియా మిత్రులందరికీ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. ఎందుకంటే నా పైన గత 1.5 సంవత్సరం నుంచి శ్రీరామ్ రెడ్డి గారు నా పైన కక్ష కట్టినాడు కాబట్టి నాకు నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రాణహాని ఉంది.
దయచేసి నాకు వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని లేకోకుండా రక్షణ కల్పించాలని మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, జిల్లా ఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నగేష్ గారికి జరిగినటువంటి అన్యాయాన్ని పోలీసు వారు తీవ్రంగా తీసుకోకపోయినా, కేసు రిజిస్టర్ చేయకపోయినా నెక్స్ట్ మేము కోర్టులో దానికైతే తెలుసుకుంటాం. తప్పకుండా నగేష్కు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా నేను తెలియజేస్తున్నాను.